News Andhra. రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య ప్రవేశపెట్టిన P4 అనే పథకం యొక్క ఉద్దేశం గ్రామంలో స్థానికంగా ఉన్న కొందరు బడా వ్యక్తుల ద్వారా కొన్ని పేద కుటుంబాలను ఆదుకొని పేదల అభివృద్ధికి తగిన సహాయం అందించడం ద్వారా పేదలను అభివృద్ధి చేయాలని పాలకుల అభిప్రాయం. పేదలను, యువతను వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి అభినందనలు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పిల్లలకు అందించే పౌష్టికాహారం, పాలతో సహా కాలు కదిపితే పన్ను, నోరు మెదిపితే పన్ను, బ్యాంకు నుంచి డబ్బు తీసే పన్ను, డబ్బు వేస్తే పన్ను, ఏ ఒక్కటి వదలకుండా మన కష్టంతో సాధించిన వాటికి లావాదేవీలకు కూడా పన్ను వేస్తుంటే పన్నులు కడుతూనే ఉన్నాం. P4 పథకం ద్వారా ప్రతి ఊరిలో కొందరు బడా వ్యక్తులు ఊరిలో కొందరు పేదవారిని అభివృద్ధి చేస్తారు. బాగానే ఉంది. మరి ప్రజల పన్నుల రూపేణా చేస్తున్న కోట్లాది సొమ్ముతో పాలకులు ఏం చేస్తారు? కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు బడా కార్పొరేషన్ సంస్థలకు లక్ష కోట్ల ఆదాయాన్ని పొందే వారికి అదనంగా మరికొన్ని లక్షల రుణాలు మాఫియా చేస్తారా?